దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియులైన మీ అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని వాక్య భాగాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథం నుండి కీర్తనలు నూట పంతొమ్మిది నూట నలభై తొమ్మిదవ వచనం. నీ కృపను బట్టి నా మొర ఆలకింపుము యెహోవా, నీ వాక్య విధులను బట్టి నన్ను బ్రతికించుము. భక్తుడు కీర్తనకారుడు సెలవిస్తున్నటువంటి విషయం ఏంటంటే, ప్రభువా నీవు నన్ను బ్రతికించు అని అడుగుతున్నాడు. ఎలా బ్రతికించమని అడుగుతున్నాడంటే, వాస్తవంగా ఈ లోకంలో అనేక మంది బ్రతుకుతున్నారు, జీవిస్తున్నారు. అయితే ఇక్కడ కీర్తనకారుడు చెప్తున్న ఒక విషయం ఏంటంటే, ప్రభువా నీవు నన్ను బ్రతికించు అని అడుగుతూ ఎలా బ్రతికించమన్నాడో, వేటిని బట్టి బ్రతికించమంటున్నాడో మనం ఇక్కడ ఆలోచించవలసిన ప్రాముఖ్యమైనటువంటి విషయం. ఇక్కడ భక్తుడు చెప్తున్న విషయం ఏంటంటే, నీ న్యాయ విధులను బట్టి, అనగా నీ వాక్య విధులను బట్టి నన్ను బ్రతికించు. అంటే నీ వాక్య విధులను బట్టి నన్ను బ్రతికించు అని అడిగాడు. అంటే మనిషి బ్రతకటానికి ఈ లోకంలో అనుకుంటాడు, తిండి తింటే బ్రతుకుతామని, లేదా నీరు తాగితే బ్రతుకుతామని, లేదా గాలి పీల్చుకుంటే బ్రతుకుతామని. ఇవన్నీ వాస్తవంగా మనిషికి తెలిసినట్టుగా గాలి ఆగిపోతే, నీరు లేకపోతే, అన్నం లేకపోతే, తిండి లేకపోతే మనిషి బ్రతకలేడేమని. కానీ బైబిల్ చెబుతున్న సత్యం ఏంటంటే, నువ్వు గాలి లేకపోయినా బ్రతకగలవు, నీరు లేకపోయినా బ్రతకగలవు, తిండి లేకపోయినా బ్రతకగలవు. కానీ మనం బ్రతకవలసింది దేనిలో, దేన్ని బట్టి అంటే భక్తుడు చెప్తున్న విషయం, ప్రభా నీ వాక్య విధులను బట్టి నన్ను బ్రతికించు అన్నాడు. దేవుని వాక్య విధులు మనల్ని బ్రతికించగలుగుతాయి, మనల్ని జీవింపజేస్తాయి, మనల్ని నడిపించగలుగుతాయి, మనల్ని బలపరచగలుగుతాయి. నిజంగా నేను ఈ లోకంలో బ్రతకాలి అంటే, దేవునిలో ఆత్మీయంగా నేను జీవించాలంటే మనకి కావాల్సింది దేవుని వాక్య విధులను బట్టి మనం బ్రతికేవారు. అలా నన్ను బ్రతికించని అడిగాడు భక్తుడు. ఆ రీతిగా నన్ను బ్రతికించు ప్రభా, అలా బ్రతికేలా చేయి అన్నాడు. ఈ లోక సంబంధంగా కాదు నన్ను బ్రతికించమని అడిగింది. ఈ లోక రీతిగా నన్ను బ్రతికించు ప్రభా అని మాట్లాడలేదు. కానీ నీ వాక్య విధులను బట్టి నేను బ్రతకాలి, నేను జీవించాలి, నేను చలించాలి, నేను మాట్లాడాలి, నేను ప్రవర్తించాలి, నేను నడవాలి. ఇది ఈ భక్తుడు చెప్తున్నా. ఇలాగా నన్ను బ్రతికించు ప్రభువా అని ఎప్పుడైనా మనం దేవుని అడగగలిగామా?
కీర్తనకారుడు అడుగుతున్నాడు, వీటిని బట్టి నన్ను బ్రతికించు, వీటి ద్వారా నన్ను బ్రతికించు. ఇదే కదా నిజమైన బ్రతుకంటే, నిజమైన జీవితం అంటే. మన జీవితంలో కూడా దేవుణ్ణి ప్రభువా నీలో బ్రతికేలా చేయి, నీ వాక్యంలో బ్రతికేలా చేయి, నీ ఆత్మలో బ్రతికేలా చేయి, నీ కృపతో బ్రతికేలా చేయి, నీలో జీవించేలా చేయి. ఆ విధంగా నన్ను బ్రతికించు యేసయ్య, ఆ విధంగా నన్ను నడిపించు యేసయ్య, ఆ విధంగా నన్ను బలపరిచి. ఇది మనం దేవుని అడగవలసిన విధానం. బ్రతుకము అంటే ఈ లోక సంబంధం ఎంత బతికినా, శరీర సంబంధం ఎంత జీవించినా ఆ జీవితము, ఆ బ్రతుకు శూన్యమే. కానీ దేవుని వాక్య విధులన్నీ బట్టి నువ్వు బ్రతకగలిగితే అది నిజమైన బ్రతుకంటే, నిజమైన జీవితం అంటే. అందుకనే ఈ భక్తుడు ఈ రీతిగా నన్ను బ్రతికించు ప్రభువా అని ప్రార్థన చేశాడు, మొరపెట్టాడు. అందుకే నీ వాక్య విధులను, దేవుని వాక్యము చేత మనం బ్రతికే వారుమై ఉండాలి అంచె దినాల్లో, చివరి దినాలు. ఎందుకని అదే కీర్తన గ్రంథంలో కూడా మరొక దావీదు భక్తుడు చెబుతాడు, అయ్యా నీ వాక్యం నన్ను బ్రతికిస్తుంది, అది నా బాధలు నెమ్మదిస్తుంది, నాకు మార్గంలో వెలుతురుగా ఉంటుంది, వెలుగై ఉంటుంది, నా బాధలో కూడా నెమ్మదిస్తుంది అని భక్తుడు చెబుతున్నాడు. దేవుని వాక్య విధులను బట్టి మనిషి, మానవుడు బ్రతికేవాడై ఉండాలి. నిజంగా ఈరోజు మనమందరం అలాగే బ్రతుకుతున్నామా, అలాగే జీవిస్తున్నామా, లేదా జస్ట్ ఈ లోక సంబంధంగానే జీవిస్తున్నామా? ఒక దేవుని నమ్మిన బిడ్డలుగా క్రైస్తవులు ఒకసారి ఆలోచించు. నీవు దేనిని బట్టి బ్రతికించమని దేవుని అడుగుతున్నావు? నిజంగా దేవుని మాటను బట్టి, వాక్యాన్ని బట్టి బ్రతికించమని అడిగితే నేను అలాగే బ్రతికిస్తా. ఆ బ్రతుకు నిన్ను ఎక్కడికి మాత్రమే కాదు, పరలోక రాజ్యంలో కూడా ఉండేలా చేస్తుంది. అట్టి జీవితంను, బ్రతుకును దేవుడు మనకి అనుగ్రహించి సహాయము చేసి నడిపించును గాక. ఆమేన్. తండ్రి నీకు వందనాలు. ప్రభువా, భక్తుడు కీర్తనకారుడు చెప్పిన రీతిగా మేము నీ న్యాయ విధులను బట్టి, నీ వాక్య విధులను బట్టి మేము బ్రతికింపబడాలి యేసయ్య. ఆ రీతిగా మమ్మల్ని బ్రతికించి నడిపించి సహాయం చేయమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.